Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి కొన్ని ఆఫర్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే ముందు వీడియోలలో ఒక టూ వీడియోస్ ఆఫర్ శారీస్ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి only three fifty sorry two fifty and shipping కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక్క శారీ తీసుకుంటే sixty rupees shipping, two saris తీసుకుంటే ఏవైనా సరే ఫార్టీ రూపీస్ షిప్పింగు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా చూసేద్దాము ఈ శారీస్. అండ్ ఈ త్రీ వచ్చేసి same cost two fifty. And black, green, coffee colour. And next one ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా స్మూత్గా ఉంటాయి. సేమ్ ఇది వచ్చేసి టూ సెవెంటీ ఫ్రెండ్స్. ఇది గ్రీన్ కలర్ అనమాట, గ్రీన్ మీద వైట్ గ్రీన్ మీద వైట్ డాట్స్ వచ్చాయి. ఓకేనా friends. And next one and cut work అనమాట, ఇది కట్ వర్క్ శారీ. ఇది వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ. శారీ అంతా కట్ వర్క్ ఇలా వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చి ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను ఎక్కడుందో వెతికి. ఓకేనా friends. And next one black, same cost two fifty. And next ఇందాక చూపించిన శారీలోనే ఇది ఒక కలరు బ్లాకే అనమాట. బ్లాక్లో టూ ఉన్నాయి చూడండి, సేమ్ కాస్ట్. అండ్ ఇందాక చూపించిన గ్రీన్లో టూ సెవెంటీ చెప్పాను కదా, దాంట్లో ఇది రామా గ్రీన్ అనమాట. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూపిస్తాను, చూసేయండి. Blouse plain friends, sorry plain మీద సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి, ఇలా ఉంది. ఓకేనా. ఇవి కూడా చాలా ట్రెండింగ్ డిజైన్, బట్ నేను వచ్చేసి ఆఫర్కి ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి fancy fancy cloth, yellow colour, yellow మీద పింక్ గ్రీన్ ఇలా వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లోనే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి cost only four hundred. And next one ఇది చూడండి, డార్క్ గ్రీన్, గ్రీన్ మీద గ్యాప్ బార్డర్తో వచ్చింది. బార్డర్ అయితే లాంగ్ బార్డరు, చాలా బాగుందన్నమాట. అండ్ కలంకారీ డిజైన్ ఇలా వచ్చి ఉంటుంది శారీ మొత్తం ఓవరాల్గా. ఇవి వచ్చేసి only three hundred friends, only cash. And next one ఇది చూడండి, పింక్ కలర్ శారీ మొత్తము ఇలా వచ్చి ఉంటుంది, జెరీ లైన్స్ వచ్చాయి. అండ్ ఇవి వచ్చేసి అంబ్రిల్లాస్ కలర్స్ కలర్స్ వచ్చాయి. ఇది బార్డర్ గ్రీన్లో వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ఓన్లీ సింగిల్ కలర్ ఉంది, కలర్స్ లేవు. ఇందులో వచ్చేసి ఇది cost only two eighty friends. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. పైన బార్డర్ ఇలా చిన్నగా వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దాము, చూడండి ఇలా వచ్చింది బ్లౌజు. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఎల్లో. ఇది దాదాపుగా మనం కట్టుకోవడానికి యూజ్ అవ్వకపోయినా అమ్మవారికి అలా పెడతాం కదా, అలా బాగా యూజ్ అవుతుంది. బార్డర్ ఉంది ప్లస్ ఎల్లో కాబట్టి. ఇది వచ్చేసి only three hundred friends.
ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్, ఇది నెమలి పింఛం కలర్ ఫ్రెండ్స్, నెమలి బ్లూ. ఇది కింద బార్డర్ అండ్ బ్లౌజ్ ఇది కూడా ఫ్యాన్సీ, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఇవి స్టార్టింగ్లో అయితే నేను ఎయిట్ హండ్రెడ్ అలా సేల్ చేశాను. అండ్ నెక్స్ట్ వన్ సేమ్ దాంట్లోనే ఆరెంజ్ కలర్ ఫ్రెండ్స్, చూడండి అసలు ఆరెంజ్ కలర్ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద ఇలా ఎల్లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా దీనికి ఆపోజిట్ వచ్చింది, ఈ ఎల్లో వచ్చింది. ఓకేనా friends, same cost four hundred. And next one ఇందాక చూపించిన శారీలోనే ఇది రెడ్ ఫ్రెండ్స్, త్రీ హండ్రెడ్ చెప్పాను కదా, అందులో వచ్చేసి ఇది రెడ్ కలంకారీ డిజైన్. నెక్స్ట్ వన్ ఇవి కూడా చాలా ట్రెండింగ్ డిజైనే చూడండి, బ్లాక్ మీద గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా ట్రెండింగ్ డిజైన్. సో ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you మరి, thank you మరి. అండ్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, ఆ కవర్ నిండా ఉన్న శారీస్, ఇంకా ఆఫర్లో చాలా వీడియోస్ పెడతాను. ఓకేనా మరి, thank you.